Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు మన వీడియోలో టేస్టీ ఇంకా సింపుల్ స్నాక్ రెసిపీ బ్రెడ్ మసాలా బజ్జీని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సాయంత్రం పూట ఇలా వేడివేడిగా బజ్జీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన వీడియోలో స్టఫింగ్ పెట్టి బ్రెడ్ బజ్జీని ప్రిపేర్ చేశాను. ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 1.5 కప్పులు జల్లించుకున్న శనగపిండిని తీసుకోవాలి. అలాగే బజ్జీ కొంచెం క్రిస్పీగా ఉండడం కోసం 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండిని వేసుకొని ఒక స్పూన్ వాముని కొంచెం నలిపి వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇక్కడ నేను 1.5 స్పూను కారం వేసాను. మీకు కొంచెం స్పైసీనెస్ తక్కువ ఉండాలనుకుంటే తగ్గించుకోండి. అలాగే పావు స్పూను పసుపు, మరొక పావు స్పూను వంట సోడా వేసుకొని కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఈ మిక్చర్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్లను ఒకేసారిగా పోయకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి బజ్జీలు చక్కగా పొంగుతాయి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మరీ గట్టిగా మరీ పలచగా కాకుండా మనము మిర్చి బజ్జీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలిపి ఇలా కలుపుకున్న బజ్జీ పిండిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము ఎన్నైతే బజ్జీలు వేసుకోవాలనుకుంటామో అన్ని బ్రెడ్స్ని తీసుకొని ఈ విధంగా హాఫ్కి కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే స్క్వేర్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బ్రెడ్స్ని హాఫ్కి కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడయ్యాక ఈ విధంగా రెండు వైపులు కూడా జస్ట్ ఒకసారి డిప్ చేసుకోవాలి. బ్రెడ్ని ఎక్కువసేపు ముంచితే విరిగిపోతుంది కాబట్టి రెండు వైపులు కూడా ఒక్కొక్కసారి మాత్రమే డిప్ చేసి పిండిలో ముంచి ఈ విధంగా బజ్జీ వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుండి తీసేసుకుందాం. ఇదే విధంగా మిగతా బజ్జీలన్నింటినీ కూడా వేసుకుందాం. జాగ్రత్తగా వేయండి. బ్రెడ్ని ఎక్కువసేపు డిప్ చేసుకుంటే పిండిలో అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి రెండు వైపులు ఒక్కొక్కసారి మాత్రమే డిప్ చేసుకోవాలి. ఇలా అన్ని బజ్జీల్ని ప్రిపేర్ చేసుకున్నాక లాస్ట్లో ఇలా కొన్ని పల్లీలు కూడా వేయించి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇలా తయారు చేసుకున్న బజ్జీలను రెడీగా పెట్టుకొని ఇలా డైరెక్ట్గా తిన్నా బాగుంటాయి. లేదంటే ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి అలాగే దాంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా సాల్టు, కొంచెము కారము, కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపి ఇలాగా మిశ్రమాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని మనము రెడీగా తయారు చేసి పెట్టుకున్న బ్రెడ్ బజ్జీని సగానికి కట్ చేసి ఇలా ఈ స్టఫింగ్ని ఫిల్ చేసుకొని కొంచెం పల్లీలు కూడా వేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా టేస్టీ స్నాక్ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎంతగానో ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.